ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే మన యొక్క దివ్య జన్మల గురించి చెప్తున్నారు. బాబా ఈరోజు నలువైపులు ఉన్న పిల్లల మస్తకంలో మెరుస్తున్న భాగ్యశీతలను చూస్తున్నారు. ఒకటి జన్మ యొక్క, రెండవది సంబంధం యొక్క, మూడవది ప్రాప్తుల యొక్క మూడు భాగ్యాలను చూసి హర్షిస్తున్నారు. ఫస్ట్ జన్మల యొక్క, తర్వాత సంబంధాల యొక్క, తర్వాత మూడవది మూడు భాగ్యాలను చూశారు. జన్మ, సంబంధం, ప్రాప్తులు. జన్మ యొక్క భాగ్యం మీకు లభిస్తుంది తెలుసు కదా. మీ అందరికీ దివ్య జన్మ, బ్రాహ్మణ జన్మ ఇచ్చిన వారు స్వయం భాగ్య విధాత. అయితే ఆలోచించండి ఎంత గొప్ప భాగ్యమో. దాంతోపాటు సంబంధం, దీని యొక్క విశేషం తెలుసు కదా. మూడు సంబంధాలు తండ్రి, శిక్షకుని, సద్గురువు, మూడు సంబంధాల యొక్క బాబాతోనే ఉంటాయి. తండ్రి, శిక్షకుడు, సద్గురువు. తండ్రిగా ఈ వారసత్వాన్ని ఇస్తారు, శిక్షకునిగా అయి చదివిస్తారు, సద్గురువుగా అయి మనకి వరదానాలు ఇస్తున్నారు. ఈ మూడు సంబంధాలు కూడా ఒక్క బాబాతోనే మనకి ఉంటాయి. ఒకరిలోనే మూడు సంబంధాల ప్రాప్తుల గురించి కూడా తెలుసు కదా. ఎక్కడ బాబా ఉంటారో అక్కడ సర్వ ప్రాప్తులు ఉంటాయి, బేహద్దుగా ఉంటాయి. ఒకరిలో మూడు సంబంధాలు. మామూలుగా కూడా జీవితంలో ఈ మూడు సంబంధాలు అవసరము. కానీ ప్రపంచంలోని వారికి ప్రతి ఒక్క సంబంధం వేరువేరుగా ఉంటాయి. కానీ మీకు మూడు సంబంధాలు ఒకరిలోనే ఉంటాయి. ఎంత అద్భుతం కదా. ఒకరిలోనే మూడు సంబంధాలు ఉన్న కారణంగా స్మృతి కూడా అనుభవం కూడా సహజంగా అవుతుంది. అందరూ మూడు సంబంధాల యొక్క అనుభవులే కదా. తండ్రి నుంచి ఏమి లభిస్తుంది? వారసత్వము. వారసత్వం కూడా ఎంత ఉన్నతమైనది లభిస్తుంది. మరియు ఈ వారసత్వం ఎంత సమయం ఉంటుంది? ఎందుకంటే పరమాత్మ తండ్రి ద్వారా ప్రాప్తించినది కదా.
రెండవ సంబంధం శిక్షకుడు. చదువు సంపాదనకు ఆధారమని అంటారు కదా. మీ అందరికీ శిక్షకుని ద్వారా ఎంత ఉన్నత ప్రాప్తి లభించిందో తెలుసు కదా. ఇటువంటి ఉన్నత ప్రాప్తి పరమాత్మ తండ్రి నుండి తప్ప ఎవరి నుండి లభించదు. చదువు ద్వారా పదవి ప్రాప్తిస్తుంది. మీ అందరికీ శ్రేష్ఠ ప్రాప్తి లభించింది. ప్రాపంచికంగా కూడా రాజ్య పదవిని శ్రేష్ఠ ప్రాప్తి అని అంటారు. మీకు కూడా శిక్షకుని ద్వారా రాజ్య పదవి ప్రాప్తించింది కదా. ఇప్పుడు కూడా స్వరాజ్యానికి రాజులు ఎందుకు? ఇప్పుడు కూడా స్వరాజ్యానికి రాజులు ఎందుకు? ఆత్మ రాజయోగి అయిన కారణంగా స్వరాజ్యాధికారి అవుతుంది. స్వయంపై రాజ్యం చేస్తుంది. కర్మేంద్రియాలకు వశీభూతం అవ్వదు. ఆత్మ యజమాని అయ్యి ఈ కర్మేంద్రియాలకు రాజుగా అవుతుంది కనుక ఇప్పుడు స్వరాజ్యం మరి భవిష్యత్తులో రాజ్యభాగ్యం ప్రాప్తిస్తుంది అని బాబా అంటున్నారు. ఇంత అమూల్యమైన సమయం, ఇంత అమూల్యమైన జీవితం, ఇంత అమూల్యమైన జన్మ ఒక్క బాబాతోని మీకు మూడు ప్రాప్తులు లభించాయి కదా. ఇలాంటి దివ్యమైన జన్మ మీకు తప్ప ఇంకెవరికి ఉండదు అని అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.